ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు చెల్లించేటటువంటి బకాయిల లిస్టుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో ఈ ఫిబ్రవరి నెల జీతాలతో పాటుగా చెల్లించేటటువంటి బకాయిలు, అలాగే మార్చి నెలాఖరులోగా చెల్లించాల్సిన కొన్ని బకాయిలకు సంబంధించి రిలీజ్ కావడం జరిగింది. ఒక్కో ఉద్యోగికి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే అమౌంట్ తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసింది, అలాగే మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and click the bell icon. ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఒక్క వేల కోట్ల బకాయిలకు సంబంధించి బకాయిల లెక్క ఎంత ఉందో చెప్పకుండా ఇంతకాలం దాగుడు మూతలు ఆడుతూ వచ్చిన ప్రభుత్వం చివరికి సమావేశంలో ఆ లెక్క అయితే బయటపెట్టింది. ఉద్యోగులు పెన్షన్లకు కలిపి మొత్తం ఇరవై ఒక్క వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం చెల్లించాల్సింది. ఇప్పుడు పన్నెండు పిఆర్సీ వస్తే ఈ బకాయిలు మరింత పెరగబోతున్నాయి. జీపీఎఫ్ బిల్లుల బకాయిలు తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఉండగా వీటిలో నాలుగో తరగతి ఉద్యోగులకు కేవలం అరవై కోట్లు చెల్లించారు. మిగతా వాటిని మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఏపీ ప్రభుత్వ బీమా బిల్లులు మూడు వందల పదమూడు కోట్లు పెండింగ్లో ఉన్నాయి. బిల్లులు అప్లోడ్ చేసే యాప్ను మూసివేయడంతో రెండు వందల కోట్ల బిల్లులు ఇంకా అప్లోడ్ అయితే కాలేదు. వీటిని మార్చి ముప్పై ఒకటిలోపు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఉద్యోగుల డిఏ టీఏల బకాయిలు సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు కోట్లను మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పింది. మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు నూట పద్దెనిమిది కోట్లు ఈ నెలాఖరు కల్లా చెల్లిస్తామని మాటిచ్చారు. అంటే ఫిబ్రవరి నెల జీతాలతో పాటుగా ఈ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే సరెండర్ లీవ్ల బకాయిలు రెండు వేల రెండు వందల యాభై కోట్లు. ఇవి కాకుండా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి చెల్లించాల్సిన బిల్లులు మూడు వందల కోట్లు ఉన్నాయి. వీటిలో పోలీసులకు చెల్లించాల్సిన ఐదు వందల కోట్లను మాత్రమే మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తామన్నారు. మిగతా వాటిపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. సో కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన పది శాతం, ప్రభుత్వ వాటా పది శాతం కలిపి ప్రాన్ ఖాతాకు జమ చేయాల్సిన మొత్తం రెండు వేల ఎనిమిది వందల కోట్లు. వీటిని మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. రెండేళ్ల క్రితం పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు గ్రాడ్యుటీ, ఇతర ఆర్థిక ప్రయోజనాలుగా ఇవ్వాల్సిన రెండు వందల కోట్లను మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తామని హామీ. సిపిఎస్ పెన్షనర్లకు నగదు రూపంలో చెల్లించాల్సినటువంటి డిఏ బకాయిలు రెండు రెండు వేల వంద కోట్లను జూన్లోగా చెల్లిస్తామని హామీ. పదకొండవ పీఆర్సీ రెండు డిఏ బకాయిలు మొత్తం ఏడు వేల ఐదు వందల కోట్లను ఏడు వాయిదాల్లో చెల్లిస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీనికి ఇప్పుడు కొత్తగా జీవో ఇస్తామన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఇవ్వాల్సిన రెండు డిఏలు బకాయిలు కలిపి నాలుగు వేల ఐదు వందల కోట్లు, I mean two thousand twenty two January D A బకాయిలు త్వరలో చెల్లిస్తామని, ఇక రెండు వేల ఇరవై రెండు జూలై డిఏ బకాయిలు మాత్రం షెడ్యూల్ ప్రకారంగా ఇస్తామని హామీ. సో ఇన్ this way బకాయిలు అయితే చెల్లిస్తామని ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాల్సి అయితే ఉంది. Thank you.